హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు shopping vlog ఒకటి చూపిస్తున్నానండి నేను మీకు. ఇది nizampet దగ్గరలో ఉంది, కొలన్ raghavareddyfunctionhallలో. సో ఇక్కడ వచ్చేసి ఒక clearance sale పెట్టారు, 81% ఆఫ్ అండి. సో చీరలు, డ్రెస్సులు, అలా కుర్తీలు చాలా ఉన్నాయి. సో ఇది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్గా మీకు ఇది టువర్డ్స్ nizampet road అండి. ఇప్పుడు నేను మీకు చూపించేది ఇది nizampet మెయిన్ రోడ్ నుంచి మనకి స్ట్రైట్గా లోపలికి వస్తే సో మనకి ఇది కొలన్ raghavareddyfunctionhall అండి. సో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అనేది ఉంది. 81% ఆఫ్ అని చెప్తున్నారు, clearance sale. So లోపలికి వెళ్ళి మనము కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఒకసారి చూసేద్దామండి. సో ఇది జెన్యూన్గా ఉందా లేదా కూడా మీరే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్రైసెస్ జెన్యూన్గా ఉన్నాయా లేదా, ఏమైనా చీటింగ్ ఉందా అన్నది సో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు నేనైతే లోపలికి ఎంటర్ అవుతున్నానండి. ఇక్కడైతే మనకి 81% ఆఫ్ అని ఇచ్చారు, అప్ టు 81% అండి, ఫ్లాట్ అయితే కాదు. సో కొన్ని 50 ఉంటాయి, కొన్ని 70 ఉంటాయి, కొన్ని 30 ఉంటాయి అలా. సో ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోతున్నానండి నేను. ఇలా మనం ఎంట్రన్స్ గేట్లో నుంచి లోపలికి వచ్చాక మనకి లెఫ్ట్ సైడ్కి ఎంట్రీ ఉంటుంది. సో లోపలికి ఎంటర్ అయిపోతే మనకి ఇలా అన్ని టేబుల్స్ పెట్టారు. టేబుల్స్ పెట్టి దానిపైన మనకి ఇలా sarees అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ డిస్కౌంట్ పర్సెంట్ కూడా 50, 70, 30 అలా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ టేబుల్ మీద అన్నీ 70% ఆఫ్ ఉన్నాయండి. సో నేను మీకోసం కొన్ని sarees ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, జస్ట్ కొంచెం ఐడియా రావడం కోసమని, నిజంగా తక్కువ ఉన్నాయా లేదా అని. సో ఇవన్నీ 70% ఆఫ్ ఉన్నాయండి. ఇవి కొంచెం పట్టు ఫ్యాన్సీ లాగా అలా ఉన్న sarees అన్నమాట. లైక్ టిష్యూలో కానీ పట్టులో, బనారస్లో ఇవన్నీ అలాంటి శారీసే. సో ఈ కలెక్షన్ వచ్చేసి 70% ఆఫ్ పెట్టారు. సో ఇవన్నీ అదే కలెక్షన్ అండి. సో ఇక్కడ వచ్చేసేసరికి కుప్పడం పట్టు ఉన్నాయి. సో నేను మీకు కుప్పడం పట్టు ఒక saree ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. saree వచ్చేస్తే ఇలా ఉంటుంది, green saree with tissue border అండి, సిల్వర్ టిష్యూ. అసలు ఈ ఫోల్డింగ్ చూస్తేనే అర్థమైపోతుంది అనమాట ఇది కుప్పడం saree అని. సో ఇది వచ్చేసి కూడా సేమ్ 70% ఆఫే ఉంది. సో బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ బార్డర్ అండ్ ప్రైస్ వచ్చేసరికి 750 ఉందండి. ఇది 2500 సంథింగ్ ఉంది. సో ఇది డిస్కౌంట్ పోను 750కి వస్తుందన్నమాట. సో 750కి ఈ saree అంటే రీజనబుల్గా పెట్టొచ్చు మనకి. అట్లీస్ట్ వ్రతంకి కానీ అలా దేనికైనా, మనం ఇంట్లో పూజలు ఉన్నా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి అలా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. 750 కాబట్టి రీజనబులే అనిపించింది నాకు. అండ్ ఇక్కడ వచ్చేసరికి సేమ్ ఇదే కుప్పడంలో ఇంకొక కలర్ అండి, గ్రీన్ విత్ ఆరెంజ్ ఇచ్చారు, ఆరెంజ్ బార్డరు. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
నేను మీకు ఓపెన్ చేస్తున్నాను. మొత్తం అయితే ఓపెన్ చేయలేమండి, అది బండిల్ మనకి టై చేసి ఉంటుంది కాబట్టి ఓపెన్ చేయలేము. సో నేను మీకోసం ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్యారెట్ గ్రీన్కి మంచి ఆరెంజ్ బార్డర్ అండి. saree కూడా ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది కూడా సేమ్ 750కే. ఇది వచ్చేసరికి బనారస్ ఫ్యాన్సీ saree అండి. సో చిన్న చిన్న బూటాస్కి చిన్న బార్డర్ కూడా ఇచ్చేసారు, సిల్వర్ బార్డరు. ఒక సైడ్ చిన్న బార్డర్ ఇచ్చారండి. అండ్ కింద మనకు బాటంలోకి వచ్చేసరికి పెద్ద బార్డరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా బాందిని కాటన్ అండి. ఇవి కాటన్స్లో బాందిని కాటన్ saree అండి. సో ఇది వచ్చేసరికి 400, డిస్కౌంట్ అయ్యాక 400 రూపీస్కి వస్తుందండి. సో ఇది జస్ట్ నార్మల్ కాటన్ saree అండి, ఇదేమీ పట్టు కాదు, ఇది కాదు. నార్మల్ కాటన్ శారీకి 450 400 మనం పెట్టొచ్చు. అండ్ ఇది కూడా ఇంకొకటి బాందిని ప్రింట్ లాగే ఉందండి, బట్ బార్డర్ కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఫ్యాన్సీగా యూజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసరికి 1000 ఇచ్చారండి. యాక్చువల్గా 3333 అంట. సో విత్ డిస్కౌంట్ 1000 రూపీస్కి వస్తుంది. సో ఇవన్నీ కొంచెం కాటన్ sarees అనమాట. కాటన్ ఫ్యాన్సీ ఇలా మిక్స్ అయిపోయి ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పటోలా డిజైన్, పటోలా ప్రింట్తో ఇచ్చారు. 3000 ఉందండి, ఆఫర్లో మీకు 1500 అప్రాక్సిమేట్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కాటన్ sarees అనమాట. సో ఇవన్నీ 30%, 50%, 70% అలా ఉన్నాయండి టేబుల్ మీద. కొన్ని 30 ఉన్నాయి, కొన్ని 50 ఉన్నాయి. సో ప్రైస్ చూసేటప్పుడు మాత్రం చూసి తీసుకోండి. మీకు ఏదైనా డౌట్ వస్తే కనుక అక్కడ వాళ్ళు ఉంటారు, వాళ్ళ టీమ్ మెంబర్స్, వాళ్ళని అడిగి కనుక్కున్న తర్వాతే తీసుకోండి. ఎందుకంటే కొన్ని ఆల్రెడీ 50% 70% అని రాసి పెట్టారు. అండ్ దానికి కొన్ని డిస్కౌంట్ ఇచ్చి రాశారు ప్రైజ్, కొన్ని డిస్కౌంట్ రాయకుండా జస్ట్ ప్రైస్ రాసేసారనమాట. సో ఒకసారి ప్రైస్ తెలుసుకున్న తర్వాతనే కొనుక్కోండి. ఇది వచ్చేసరికి ఇంకొక కాటన్ saree అండి, 599 ఉంది. సో దానిపైన 50% డిస్కౌంట్ అనమాట. సో ఇది కూడా ఇంకొక కాటన్ saree, ఇది కూడా 599 ఉంది. ప్యూర్ కాటన్ sarees అయితే చాలా మంచి కలెక్షనే ఉందండి. డిజైన్స్, బార్డర్స్ ఇవన్నీ చాలా వైడ్ రేంజ్ వెరైటీస్ ఉన్నాయి. సో కాటన్ sarees కోసం అయితే పక్కా వెళ్ళొచ్చండి పెద్దవాళ్ళు, ఎందుకంటే మనకి ఇక తక్కువ కాస్ట్కే వచ్చేస్తున్నాయి ఇవన్నీ. సో ఇవన్నీ కాటన్ శారీసే అండి ఇప్పుడు నేను మీకు చూపించే టేబుల్ అంతా. ఇవి 599 పైన మీరు 50% డిస్కౌంట్ వేసుకున్నా కానీ అట్లీస్ట్ 300కైనా వచ్చేస్తుందండి. 300, 400, మరీ ఎక్కువ ఉంటే 500 అంతే. సో 300-400లో కాటన్ sarees వచ్చేస్తున్నాయి కాబట్టి హాయిగా ఇంట్లో అయినా పెద్దవాళ్ళు కట్టుకునేలాగా ఉన్నాయి కాబట్టి తీసేసుకోవచ్చండి. సో ఇది వచ్చేసరికి ఇంకో కాటన్ saree అండి, 30% డిస్కౌంట్ అన్నారు. మంచి మెరూన్కి ఆరెంజ్ బార్డర్ వచ్చేసింది అనమాట.
సో ఇది వచ్చేసరికి ఇంకొక కుప్పడం అండి. 50% డిస్కౌంట్ ఇచ్చారు అండ్ పెద్ద బార్డర్ వచ్చిందనమాట. బట్ ఇందులో కొంచెం టిష్యూ మిక్స్ అయ్యి ఉంది. సో లైట్ గోల్డ్ కలర్కి బ్లాక్ బార్డర్ ఇచ్చేశారు. 50% డిస్కౌంట్ విత్ టిష్యూ ఉంది కాబట్టి 3999 అండి. దీనిపైన 50% అంటే 50% అంటే మీకు ఆల్మోస్ట్ 2000కి వచ్చేస్తుంది అనమాట ఈ saree. సో ఇవన్నీ అవేనండి. ఇక్కడ నేను మీకు చూపించే కలెక్షన్ ఇది మొత్తం అదే కుప్పడం పట్టువే. సో ఫ్యాన్సీ sarees, సీకోవి ఇలాంటివి చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది ఇంకొక కాటన్ saree అండి. 50% డిస్కౌంట్ ఇచ్చారు, సారీ 30%. సో 1125 ఇది యాక్చువల్గా కాస్ట్. సో దీనిపైన 30% అండి. అంటే మీకు అరౌండ్ 700 800 అలా పడుతుంది. ఇది కూడా అంతే అండి, సేమ్ కాస్ట్. బట్ ఇలా కలనేత బార్డర్తో వచ్చినవి అయితే చాలా కలెక్షన్ ఉందండి కాటన్వి. కలనేత బార్డర్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్లో మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించిన బ్లూ కానీ ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ అన్నీ సేమే అండి. అన్నీ కాటన్ శారీసే, ప్యూర్ కాటన్, కలనేత బార్డర్తో వచ్చాయి. అండ్ 30% డిస్కౌంట్. కలనేత బార్డర్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉందండి. అంటే ఇప్పుడు మనం వేరే దాంతో కంపేర్ చేసుకుంటే 800 850 అలా పడుతుంది. సో ఇది నారాయణపేట saree అండి. నారాయణపేట sarees అయితే మీకు అందరికీ తెలిసినవే. 1299, దానిపైన 50% డిస్కౌంట్ ఇచ్చారు. అంటే అరౌండ్ 600 650 అలా వస్తుంది మీకు. ఇవన్నీ నారాయణపేటేనండి, పెద్ద బార్డర్ sarees అనమాట ఇవన్నీ. సో చిన్న బార్డర్వి కూడా ఉండొచ్చు, నాకు పెద్ద బార్డర్వి ఎక్కువ కనిపించాయండి. మీరు ఒకసారి వెళ్తే కనుక కనుక్కోండి చిన్న బార్డర్వి ఉన్నాయా లేదా అని. నాకైతే మ్యాక్సిమం అన్నీ ఇలా పెద్ద బార్డర్వే ఉన్నాయి, అవే కనిపించాయి నాకు నారాయణపేట శారీస్లో. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక కలంకారీ డిజైన్, ఇలా ముగ్గు ప్రింట్తో వచ్చిందండి. బట్ saree మాత్రం చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. కాటన్ saree చాలా మెత్తగా ఉందన్నమాట. ఈజీగా ఇంట్లో పెద్దవాళ్ళు కట్టుకునేలాగా చాలా మంచిగా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి 400 అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న గ్రీన్ saree కూడా 400 పడింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక టిష్యూ saree అండి. చూస్తున్నారు కదా, silver tissue. So all over చీర అంతా టిష్యూలోనే ఉంటుంది, 1600. సో దీనిపైన మళ్ళీ డిస్కౌంట్ వస్తుందన్నమాట. సో ఇలా టిష్యూ sarees అయితే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. టిష్యూ ఫ్యాన్సీ sarees, సో ఇలాంటివి. సో మీరు కావాలి అనుకుంటే కనుక చాలా వరకు మీరు వెతికి తీసుకోవాలండి. మ్యాక్సిమం వాళ్ళు కూడా ఎక్కువ ఏం చూపించట్లేదు. సో మీ ఓపిక, మీరు వెతుక్కొని మీరు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్ ఓవర్ టిష్యూ saree మీకు చూపిస్తున్నాను కదా, ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇదైతే 1000 రూపీస్ అంట, అంటే విత్ డిస్కౌంట్ 1000 అండి. అండ్ ఇవన్నీ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ sarees ఇవన్నీ.
అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి పటోలా ప్రింట్, పటోలా బార్డర్ వచ్చేసి పైనంతా కలంకారీ ఇది ఇచ్చారు. 1995, 2000 అనుకోండి అప్రాక్సిమేట్గా. దాని మీద 50% అనమాట. 1000 రూపీస్కి ఇలా మంచి కలంకారీ బార్డర్ వచ్చే కలంకారీ saree మీకు వచ్చేస్తుంది. అండ్ ఎలాగో పండగల సీజనే కాబట్టి మీకు ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు అండి. పండగలో, ఫెస్టివల్లో, ఇలా చిన్న చిన్న పార్టీస్ ఉన్నప్పుడు. ఇది నార్మల్ ఫ్యాన్సీ saree అండి. 5400 ఉంది, దానిపైన 50% డిస్కౌంట్. సో ఇలా మీరు ఫంక్షన్స్కి లేదా పూజలు ఎక్కువ ఉన్నాయి, ఇలా ఏదైనా చిన్న పెట్టుబడులకి కానీ ఇలాంటివి ఉన్నప్పుడు చూసి తీసుకోవచ్చండి ఇలాంటివి. అండ్ ఇందులో కొన్నిటికి మాత్రం కొంచెం డ్యామేజెస్ ఉన్నాయండి. సో తీసుకునేటప్పుడు మాత్రం ఒకసారి ఓపెన్ చేయమనండి, కంప్లీట్గా ఓపెన్ చేయించుకొని చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. కొన్ని sarees ఏమో షేడ్ అయిపోయాయి లైట్గా, కొన్ని శారీస్కి ఏమో చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయి. సో చూసి తీసుకుంటే బెటర్ అండి. ఇది నా సిన్సియర్ సజెషన్. అండ్ ఇది వచ్చేసి నార్మల్ జార్జెట్ saree అండి. లైట్ ఎల్లో కలర్లో ఉంది. లైట్ ఎల్లో కలర్కి కొంచెం బ్రౌన్ కలర్లో ఆ షేడ్లో బార్డర్ ఇచ్చేసారు. Normal georgette saree, fancy saree అండి. సో చిన్న చిన్న పార్టీస్కి కానీ పూజలకి కానీ ఈజీగా కట్టేసుకోవచ్చు అది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొకటి షిబోరి అండి. ఇది ఆర్గెన్జా saree అనమాట. బట్ ఇది కూడా 50% డిస్కౌంట్ ఉంది. అండ్ ఈ ఆర్గెన్జా షిబోరి కాబట్టి 1350 ఉందండి. దీనిపైన 50% డిస్కౌంట్ అనమాట. అంటే మీకు అరౌండ్ 700, 650, 700లో వచ్చేస్తుంది ఆ saree. ఇది ఇంకొక కాటన్ saree అండి, సారీ ఫ్యాన్సీ saree అండి. ఇది కూడా ఆల్మోస్ట్ 50% డిస్కౌంటే ఉంది. సో 600 పైన 50% అండి, అంటే మీకు 300కి saree వచ్చేస్తుంది. సో 300కి saree అంటే ఇలా ప్రింట్ వచ్చింది, చాలా రీజనబులే కదా. సో ఎవరైనా ఈజీగా తీసేసుకోవచ్చు ఇలాంటి sarees దొరికితే కనుక. బట్ వెతకాలండి, వెతుక్కొని తీసుకోవాలి. ఇంకా వెతుక్కొని దొరికిన వాళ్ళు లక్కీ అనుకోవాలి అంతే. సో ఇలాంటి ఫ్యాన్సీ sarees, టిష్యూ sarees అయితే చాలా ఉన్నాయండి. ఇది అడ్డంగా వచ్చాయండి లైన్స్, జెరీ లైన్స్, అడ్డంగా జెరీ లైన్స్ వచ్చాయి, సిల్వర్ లైన్స్ వచ్చాయి. అండ్ కింద బార్డర్ కూడా మీకు కాపర్ బేస్డ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక బాందిని కాటన్ అండి. సో నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ నా వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి అయితే కాటన్ saree, కాటన్ షిబోరిలో మీకు బాందిని డిజైన్లో వచ్చేసింది. saree మాత్రం చాలా బాగుందండి. నేను ఇందులో కలర్స్ కోసం చాలా వెతికాను, బట్ మా కలర్స్ ఏం దొరకలేదు. ఇది ఒక్కటే ఉందండి. ఇందులో కలర్స్ కూడా వెతికితే మీకు ఎవరికైనా దొరకచ్చు. అండ్ స్టాక్ కూడా డైలీ చేంజ్ అవుతుంది కాబట్టి లక్కీ దొరికితే దొరకచ్చండి. ఇది కూడా 70% ఆఫ్ ఆన్ 600 అండి.
సో ఇది ఇంకొక ఫ్యాన్సీ saree అండి, మంచి పీచ్ కలర్లో ఉంది. అండ్ 30% డిస్కౌంట్ అన్నారు, 1000 రూపీస్ MRP. So దానిపైన 30% అండి, అంటే అరౌండ్ 700 అలా వచ్చేస్తుంది. మంచి పీచ్ కలర్లో కాపర్ బార్డర్ వచ్చేసింది. మీరు చిన్న చిన్న పార్టీస్కి, కిట్టి పార్టీస్కి అలా యూస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది ఇంకొక బాందిని ప్రింట్ అండి. ఈ saree మాత్రం చాలా సాఫ్ట్గా ఎక్సలెంట్గా ఉందండి saree. బట్ నాకు ఆల్రెడీ చాలా రెడ్ sarees ఉన్నాయి అని చెప్పి నేను తీసుకోలేదు. రెడ్ కలర్ చాలా ఎక్కువ అయిపోయాయి నాకు ఆల్రెడీ. బట్ saree మాత్రం సూపర్ ఉందండి. మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు వెళ్ళినప్పుడు ఇది ఉంటే కనుక తప్పకుండా తీసేసుకోండి ఈ శారీని, అంత బాగుందన్నమాట. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ ఇలా కొంచెం యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళైతే ఈజీగా హ్యాండిల్ కూడా చేసేసుకోవచ్చు అనమాట ఈ శారీని, అంత బాగుంది. ఇది పళ్ళు అండి, నేను మీకు ఇప్పుడు చూపిస్తుంది. సో ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా రెడ్ కలర్ ఉందండి. చూశారు కదండి ఈరోజు వీడియోస్ అంతా కలెక్షన్స్ నేను మీకు చూపిస్తున్నవన్నీ, ఇవన్నీ అవే sarees అండి. సో ఫ్యాన్సీ పట్టు, ఫ్లోరల్ ప్రింట్, ఆర్గెన్జా అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ వచ్చేసి సిల్క్ sarees అండి, డైలీ వేర్కి. ఇది 200-300 అలా ఉన్నాయి. బట్ నేను ఇది ఎక్కువ చూడలేదు. సో ఇవన్నీ సిల్క్ sarees అనమాట, సిల్క్ జార్జెట్ sarees, అలా నార్మల్గా ఇంట్లో వాడేసుకొని కట్టేసుకునేలాగా ఉండే sarees అనమాట. సో చూస్తున్నారు కదండి, దీంతో పాటు ఇంకా ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా టేబుల్స్ ఉన్నాయి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే లోపల పట్టు లంగాలు ఇలాంటి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇంకా కుర్తీ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. కుర్తీస్ కూడా నేను కొన్ని చూపిస్తానండి నేను మీకు. కుర్తీ కలెక్షన్స్ కూడా నేను ఎక్కువ చూడలేదు, నేను ఓన్లీ మెయిన్ sarees కోసమే వెళ్ళాను. అండ్ ఇది వచ్చేసరికి ఇవన్నీ కుర్తీసేనండి, మీకు ఇక్కడ ర్యాక్లో కనిపిస్తున్నవన్నీ కుర్తీసే. సో కుర్తీస్ కూడా 300, 350, 400 అలా ఉన్నాయి, ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో డిస్కౌంట్ పోను మీకు 300, 400కి కుర్తీ వచ్చేస్తుంది కాబట్టి మీరు వెళ్ళి సర్చ్ చేసుకోవచ్చు అండి, మీకు నచ్చింది మీరు తీసేసుకోవచ్చు. నేను ఒకటైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, 580 ఉంది. చూస్తున్నారు కదా ఈ కుర్తీ 580, 60% ఆఫ్ ఉంది దీనిపైన. మీకు అరౌండ్ 300 అలా వచ్చేస్తుంది ఈ కుర్తీ. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ వీలైనంత తొందరగా మీరు వెళ్ళి మీకు నచ్చిన sarees మీరు అతి తక్కువ రేట్లో తెచ్చేసుకోవచ్చు. ఎలాగో మనకి పండగల సీజన్ వచ్చేస్తుంది. సో తప్పకుండా వెళ్ళండి. కలెక్షన్ ఎలా ఉంది ఏంటి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye guys, see you in the next video.